అర్థమైంది, నాకంటే బాగా అర్థమైంది మీకు.
E song mixed by D J Pavan Kudari.
రైతుకు న్యాయం జరగాలంటే మళ్ళీ
From Palu.
రైతు కూలీలకు న్యాయం జరగాలంటే, జాబు రావాలంటే, ఉత్తరాంధ్ర బాగుపడాలంటే
వస్తున్నాడు వస్తున్నాడు చంద్రబాబు వస్తున్నాడు, వస్తున్నాడు వస్తున్నాడు చంద్రబాబు వస్తున్నాడు. మన పల్లెకి మన గడపకి మన గుండెల నట్టిళ్ళకి ప్రజాయాత్ర చేస్తున్నాడు. అమ్మలార అక్కలార అన్నలార తమ్ముళ్ళార రండి రండి, ఇదే మంచి అవకాశం. మనసు విప్పి చర్చిద్దాం మన అందరి క్షేమం కోసం. వస్తున్నాడు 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 చంద్రబాబు వస్తున్నాడు. మన పల్లెకి మన గడపకి మన గుండెల నట్టిళ్ళకి ప్రజాయాత్ర చేస్తున్నాడు, ప్రజాయాత్ర చేస్తున్నాడు.
మీ పతనం ప్రారంభమైంది.
E song mixed by D J Pavan Kudari.
Telugu Desam party గెలవడం తథ్యం, ఎవరూ ఆపలేరు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి.
నమ్మకాన్ని వంచిన నిన్నటి కాలం చేదు గురుతుల్నే మిగిల్చింది చేటుగా. అవినీతిని పోషించిన అధికార బలం తన బాధ్యతనే మరిచింది అలవాటుగా. ఎలా ఉన్న రాష్ట్రం ఇప్పుడెలా ఉంది నేస్తం, అణువణువు ప్రతి వ్యవస్థ అస్తవ్యస్తం. అగమ్య గోచరమే ప్రగతి బాట సమస్తం.
Telugu Desam party ప్రజల గుండెల్లో ఉంది.
వస్తున్నాడు వస్తున్నాడు చంద్రబాబు వస్తున్నాడు. మన పల్లెకి మన గడపకి మన గుండెల నట్టిళ్ళకి ప్రజాయాత్ర చేస్తున్నాడు, ప్రజాయాత్ర చేస్తున్నాడు.
Telugu Desam party పని అయిపోలా, మీ పతనానికి నాంది పలికింది.
E song mixed by D J Pavan Kudari.
Telugu Desam party కార్యకర్తలు అంచనా వేసి తప్పుగా అంచనా వేస్తే వదిలిపెట్టరు.
లేని మదుపులేని అంతులేని విద్యుత్ కోత పరిణమించే బ్రతుకు గుండె కోతగా. సహజ వనరులెన్నున్నా స్వాహ అన్నారు గనుక దారిద్ర్యము మిగిలెను తలరాతగా. అరకపట్టిన రైతు హైటెక్ సిటీ యూతు ఎవరిని కదిలించినా ఏదో దైన్యం. పాతికేళ్ల వెనుకడుగై దిక్కుమంది భవితవ్యం.
నాయకుడిని విమర్శిస్తున్న వాళ్ళ మొహం కూడా చూడకండి.
వస్తున్నాడు వస్తున్నాడు చంద్రబాబు వస్తున్నాడు. మన పల్లెకి మన గడపకి మన గుండెల నట్టిళ్ళకి ప్రజాయాత్ర చేస్తున్నాడు, ప్రజాయాత్ర చేస్తున్నాడు.
ఎప్పుడన్నా ఇరవై ఐదు పర్సెంట్ యునానిమస్ అయిన సందర్భాలు ఉన్నాయండి రాష్ట్రంలో? ఇదేం పెద్ద పోటుగాడా ఈ ముఖ్యమంత్రి?
కూలి లేదు నాలి లేదు చేద్దామంటే పని లేదు, ఉన్నదొకటే పేదరికం ఎటు చూసినా. సేవలేక చేత కాక చిత్తశుద్ధి శ్రద్ధ లేక ఉండి లేనిదైపోయెను పరిపాలన. ఉంటే హైదరాబాదు లేకుంటే హైకమాండు, జనతిరుగుడు పరుగులే మంత్రులందరూ. ఇక సామాన్యుడి సమస్యలకు దిక్కెవ్వరు.
E song mixed by D J Pavan Kudari.
అందుకే
I'm asking all these things.
వస్తున్నాడు వస్తున్నాడు చంద్రబాబు వస్తున్నాడు.